హాయ్ ఫ్రెండ్స్, పెళ్లి రోజు మా అన్నయ్యని తోటి పెళ్ళికొడుకు చేశారు ఫ్రెండ్స్. ఒక ముగ్గురు చేత తాంబూలం ఇప్పించేద్దామనేసి ఇప్పించేసాం ఇప్పి ఇప్పించేసేస్తున్నాం. చూసారా ఫ్రెండ్స్? ఇప్పుడైతే మా అన్నయ్య కూర్చుంటున్నాడు కూర్చున్నాడు ఫ్రెండ్స్ మా అన్నయ్య. నేనైతే ఓ గెంతులేసేస్తున్నాను చూడండి. చూసారా ఫ్రెండ్స్, కూర్చోబెట్టారు. ఇప్పుడైతే మా అమ్మమ్మ మా తాతయ్యకి ఇప్పుడు తాంబూలం ఇస్తారు ఫ్రెండ్స్. చూసారా, కాలుకి దండం పెట్టేసుకున్నారు చూడండి. చూసారా? తర్వాత అయితే మా తాతయ్య వాళ్ళ అక్కకి ఇస్తారు, నాగమమ్మ కాలుకి ఇస్తారు. ఇప్పుడైతే తర్వాత దంచుతున్నారు ఫ్రెండ్స్ ఈవినింగ్. చూసారా, మా పిన్ని మా అమ్మ దంచుతున్నారు చూడండి. చూసారా ఫ్రెండ్స్, అందరూ దంచుతున్నారు చూడండి. దంచడం అయిపోయింది. ఇప్పుడైతే దంచడం అయిపోయింది. బాయ్ బాయ్. మీకు గల సెలెక్ట్ చేసుకోండి.